అన్న నేను మీ రైతు బిడ్డనన్న. మనం పొలంలోనే ఎండాకాలం అయితే మనము గుంటకైతే పాసుకున్నప్పుడు కానీ సేద్యాలు అయితే చేసేటప్పుడు కానీ మనకి ఇలాంటి డ్రిప్ పైపుల్లోకి అయితే ఇలాంటి పైపుల్లోకి అయితే ఇసుక అయితే వెళ్ళి పైపులో లోపల అయితే ఉంటుందన్న. మనం కొత్తగా అయితే మరి పైరు అయితే వేసినప్పుడు అది డ్రిప్పుల్లోకి నీళ్లు పారేటప్పుడు అయితే దాంట్లో పైపులోకి అయితే ఇసుక అయితే వెళ్ళి మనకు డ్రిప్పులు అయితే ఆఫ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీరు కొత్తగా అయితే మరి పంట వేసుకున్న తర్వాత డ్రిప్కి అయితే నీళ్ళు అయితే ఇడిచేటప్పుడు వాళ్ళైతే అన్నీ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని అనేది అయితే ఈ విధంగా అయితే ఒప్పుకోండి. ఇట్లా ఈ విధంగా అయితే ఒప్పుకున్న తర్వాత మనకి ఇక్కడైతే ఇది మొత్తం అయితే రాదు. ఇది మనకు లోపల అయితే ఒకటి హోల్ అయితే ఉంటుంది. ఇది ఈ విధంగా ఈ విధంగా అయితే ఒప్పుకోండి. ఈ విధంగా ఒప్పుకుంటే మొత్తం అయితే వచ్చింది. మీకు ఇక్కడైతే ఒకటి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ వీటిల్లో అయితే నీళ్ళు అయితే వస్తాయి. మొత్తం పైపులో ఉండిన ఇసుక అయితే ఈ ఈ హోల్ లైన్లో అయితే బయటకైతే వస్తుంది. నేనైతే మోటార్ అయితే వేయలేదు. మీకు ఇంకో వీడియోలో అయితే చూపిస్తా ఇసుక ఎలా వస్తుందో. దీనిలో అయితే ఇసుక అయితే వస్తుంది. మనకి ఇసుక అయితే బయటకు అయితే వస్తే మనకి పైపులు అయితే క్లీన్ అయితే అవుతాయి. మనకి పైపులో నీట్గా అయితే నీళ్ళు అయితే పోతాయన్న. ఈ విధంగా అయితే మనం పంట వేసేటప్పుడు అయితే ఇసుక అనేది అయితే కంపల్సరీ దీని నుంచి అయితే వస్తుంది. దీన్ని అయితే మనకు మూలకైతే డ్రిప్పులు వేసుకున్న వాళ్ళు ఫ్రెష్ వాళ్ళు అనేది అయితే మేరకు అయితే ఉంటుంది. ఇది ఇదిగో మన లైన్, ఇది పైపులు. మనము గుంటకైతే టాటర్ గుంటకలు అయితే కొట్టించేటప్పుడు అయితే దీనికి వీటికైతే ఒక చిన్న కుళాయిలు అయితే ఉంటాయన్న. వీటిని అయితే పెరుక్కోండి. ఎందుకంటే గుంటకలు అయితే టాటర్లు అయితే తిరిగినప్పుడు అయితే మొత్తం అయితే పగిలిపోతాయి. మనం ప్రతిసారి అయితే మరి కొనుక్కోవాల్సి ఉంటుంది. దీన్ని అయితే పెరికేసుకొని కుళాయిలు పెరికేసుకొని అయితే ఒక సైడ్కి అయితే పెట్టుకోండి. మీరు పంట అయితే వేసినప్పుడు అయితే ఇసుక అనేది అయితే ఇట్లా మేర ఫ్రెష్ వాళ్ళు అయితే ఇడిచేది అయితే మర్చిపోకుండా అన్న. కంపల్సరీ అయితే ఇడుచుకోండి. ఇసుక అనేది అయితే దీని నుంచి అయితే వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి అన్న.